సభను ఉద్దేశించి మాట్లాడమని కోరుతున్నాను.
ఈరోజు మన స్వర్ణాంధ్ర సృష్టికర్త, మన తెలుగు జాతి మార్గదర్శకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు మన భారతదేశంలో గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ఇవన్నీ కూడా పంచభూతాలుగా చూస్తూ ఉంటాం. మరి అటువంటి వాటిలో నీరు అనేది అత్యంత పవిత్రంగా మనందరం కూడా చూస్తూ ఉంటాం. ఈ రోజనే కాదు, ప్రపంచ చరిత్రలోనే ఎక్కడ నీరుంటే అక్కడే నాగరికతలు కూడా వెల్లివిరిసిన విషయాన్ని కూడా మనందరం కూడా చూసాం. అటువంటి నీటి యొక్క ప్రాధాన్యతను గుర్తుపెట్టుకుని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు అటువంటి ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఎందుకంటే మొన్ననే నేను కూడా చూసాం, ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ శాఖకు మరి ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ శాఖకు ఇస్తే, తర్వాత వచ్చినటువంటి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో కేవలం కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ఇరిగేషన్ శాఖకు కేటాయించింది అని అంటే, ఇరిగేషన్ శాఖను గత ఐదు సంవత్సరాల పాలన ఎంత విధ్వంసానికి గురి చేసిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన రాయలసీమ ప్రాంతం ఏదైతే ఉందో, మరి ఆ రోజు కూడా మాటల్లో చెప్పేవాడు రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని. కానీ ఆ రోజు బడ్జెట్లో చూస్తే మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే రాయలసీమకు పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఇరిగేషన్లో కేటాయిస్తే, మరి ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ డబల్ పెరిగినా కూడా కేటాయించింది చూస్తే కేవలం రెండు వేల పదకొండు కోట్లు మాత్రమే. అంటే ఏ రకంగా అడుగడుగునా కూడా రాయలసీమకి ద్రోహం మరి దగ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేశాడో అదే మనకు ఒక ఉదాహరణ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అందులో ప్రత్యేకించి ఏదైతే హంద్రీనీవా ఏదైతే ఉందో ఎందుకంటే ఈవేళ ఉత్తర భారతదేశంలో ఒక గంగా నది, ఒక దక్షిణ భారతదేశంలో ఒక గోదావరి ఏ రకంగా అయితే ప్రాధాన్యత సంతరించుకుందో ఆ రకంగా ఈవేళ రాయలసీమకు కూడా హంద్రీనీవా కెనాల్ కూడా అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు హంద్రీనీవా చూస్తే ఆసియాలోని అతి పెద్ద పొడవైనటువంటి కెనాల్, దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల అత్యంత పొడవైనటువంటిది హంద్రీనీవా. కృష్ణా నది నుంచి దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై రెండు మీటర్ల ఎత్తుకి ఈవేళ కృష్ణా జలాలు తీసుకెళ్లేటువంటి కెనాలు హంద్రీనీవా కెనాలు. అటువంటి హంద్రీనీవా కెనాలు ఈవేళ రాయలసీమకి ఒక జీవనాడి, ఒక లైఫ్ లైన్. అటువంటి హంద్రీనీవాకు సంబంధించి ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవాకు ఐదు వేలు కోట్ల రూపాయలు కేటాయించి పనుల్ని పరిగెట్టించి చేస్తే, మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నేను చెప్పనవసరంలా, ఐదు సంవత్సరాల్లో ఈ హంద్రీనీవాకి గత ప్రభుత్వంలో చేసింది సున్నా. మరి ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల ఇరవై మరి జూన్ కల్లా హంద్రీనీవా పూర్తి చేస్తానని ఆ రోజు ప్రగల్భాలు చెప్పినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవాకు ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవాకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో లేదు. ఇంతకంటే అన్యాయం ఏంటంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల నీరు వచ్చేటువంటి సామర్థ్యంతో మోటార్లు పెడితే, మరి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మోటార్లు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల నీటిని కూడా ఉపయోగించుకోలేనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా గత పాలనలో చూసాం. ఇంకా ఎంత అన్యాయం అనంటే ఈ యొక్క నిధులు హంద్రీనీవాకు ఇవ్వడం మాటడుంచి, పనులు చేయడం మాటడుంచి, కనీసం హంద్రీనీవా మోటార్ల బిల్లులు కూడా గత ప్రభుత్వం బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వ కరెంటు బిల్లులు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెల్లించేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే నాకు తెలుసుండి రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అన్యాయం, ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఒక రకంగా ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి ఆశీర్వాదంతో మరి యొక్క హెచ్ఎన్ఎస్ఎస్కే కాదు రాయలసీమకు పట్టినటువంటి గ్రహణం కూడా పోయింది. అందుకే మళ్ళీ రాయలసీమకి ఈరోజు మంచి రోజులు వచ్చాయి. అందుకే మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చేటువంటి క్రమంలో ఈవేళ హంద్రీనీవాకు పెద్దపీట వేస్తూ ఈవేళ బడ్జెట్ని మీరు చూశారు. రాష్ట్రంలో ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి విధంగా రాయలసీమ హంద్రీనీవాకు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒక్క హంద్రీనీవాకే నిధులు కేటాయించారని అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ రాయలసీమ పట్ల, ఈ హెచ్ఎన్ఎస్ఎస్ పట్ల ఉన్నటువంటి శ్రద్ధకి అదే ఒక నిదర్శనం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సెక్రటరియట్లో మమ్మల్ని రివ్యూ చేస్తూ ఏదైతే రేపు రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఈ హంద్రీనీవా పూర్తి చేయాలి, ఎన్ని క్యూబిక్ మీటర్లు ఎన్ని రోజుల్లో అవుతుంది, వారం వారం ఎంత వర్క్ అవుతుందని ప్రతి పదిహేను రోజులకి కూడా మమ్మల్ని సెక్రటరియట్లో రివ్యూ చేస్తూ ఈవేళ హెచ్ఎన్ఎస్ఎస్ మరి ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు పొడవునా కూడా ఈవేళ వందలాది వేలాది ఈవేళ మిషనరీతో పనులు చేస్తున్న విషయాన్ని ప్రత్యక్షంగా మీరందరూ కూడా చూస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఈ రకంగా హంద్రీనీవే కాదు, ఈరోజు రాయలసీమ, ఈరోజు మే తొమ్మిదవ తేదీ మరి మండు టెండలు వేసవి కాలం, ఇటువంటి వేసవి కాలంలో కూడా మీరు ఈవేళ రాయలసీమలో ఏ రిజర్వాయర్ చూసినా, ఒక కృష్ణగిరి అయినా, ప్రత్తికొండ అయినా, ఒక జీడిపల్లి అయినా, ఒక గొల్లపల్లి అయినా, ఒక చెర్లోపల్లి అయినా, ఒక గోరకల్లి అయినా, ఒక అవుకైనా, ఒక గండికోట అయినా, ఒక మైలవరం అయినా, ఒక చిత్రావతి అయినా, ఒక పైడిపాలెం అయినా, ఏ రిజర్వాయర్ని చూసుకోండి, ఈరోజు మే నెలలో కూడా ఆ రిజర్వాయర్లో యాభై ఐదు నుంచి అరవై శాతం ఈరోజు ఇప్పటికీ కూడా నీళ్లతో నిండి ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్గదర్శకత్వం, రాయలసీమ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే, ఒక్క సంవత్సరం నదుల్లో బాగా నీరు వస్తే, మళ్ళీ ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు సరిగ్గా కురవకపోయినా కురిసినటువంటి సంవత్సరంలో ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసిబట్టి దాన్ని రిజర్వ్ చేసుకోవాలని ఆయన మాకు ఈ సంవత్సరం కాలం నుంచి ఇచ్చినటువంటి తర్ఫీదుతోటి, రివ్యూస్ తోటే మరి ఈవేళ ఇరిగేషన్ శాఖ పనిచేయడం ద్వారానే ఈరోజు రిజర్వాయర్లు కూడా రాయలసీమలో కూడా నిండు కుండల్లా ఉన్నాయని అంటే అది రాయలసీమకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత, ప్రత్యేకత అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా అటువంటి ప్రభుత్వానికి, అటువంటి నాయకత్వానికి ఎప్పుడు కూడా అండదండలుగా ఉండాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
గౌరవ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామనాయుడు గారికి ధన్యవాదములు. ఇప్పుడు స్థానిక సచివాలయం పంచాయత్ సెక్రటరీ అయినటువంటి శ్రీ టి రామయ్య గారు.